ఈ రోజుల్లో చాలామంది తన సెక్సువల్ పొటెన్సీని తక్కువగా కలిగి ఉన్నారు. పురుషాంగం గట్టిపడకపోవటం, తక్కువగా వీర్యం విడుదలవడం వంటి సమస్యలతో బాధపడుతున్నారు. వీటికి కారణం ఒత్తిడి, అధిక రక్తపోటు, అధిక బరువు. ఈ సెక్సువల్ సమస్యలను తగ్గించడానికి చాలా మందులే అందుబాటులో ఉన్నాయి. అయితే ఆయుర్వేదంలో సెక్సువల్ సమస్యలకు మంచి మందులు లభిస్తున్నాయి. ఆయుర్వేదం ప్రకారం కఫం అనేది మీ లైంగిక సమస్యలకు కారణమవుతుంది. కఫం పెరుగుదల వలన మీ రోగనిరోధక శక్తిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. సహజ సిద్ధంగా లభించే మూలికల వలన లైంగిక పటుత్వాన్ని పెంచుకోవచ్చునని ఆయుర్వేదం సూచిస్తుంది. మనకు సహజ సిద్ధంగా లభించే కొన్ని మూలికలను ఈ ఆయుర్వేదంలో ఇస్తున్నారు. అయితే ఇందులో ముందుగా వెల్లుల్లి చాలా ప్రాముఖ్యమైనది. వెల్లుల్లిలో ఆశ్చర్యకరమైన ఎలిసిన్ ఉండి సెక్సువల్ ఆర్గన్స్కు రక్త ప్రసరణ అందించడానికి బాగా సహాయపడతాయి. ఇవి రెగ్యులర్గా మీ ఆహారంలో భాగంగా తీసుకోవటం వలన లిబిడో సమస్యలను దూరంగా ఉంచి లైంగిక జీవితంలో అలసట అనేదే లేకుండా సహాయపడుతుంది. రెండవదిగా బాదం. బాదాంలో vitamin E, magnesium, calcium, vitamin B2 అధికంగా ఉంటాయి. మిమ్మల్ని ఫిట్గా కూడా ఉంచుతుంది. అంతేకాకుండా అందులో ఉండే ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలు లైంగిక పటుత్వాన్ని పెంచడానికి ఎంతగానో దోహదం చేస్తాయి. పడుకునే ముందు బాదం పప్పులు కనుక తింటే లైంగిక పటుత్వానికి మంచి ఉపయోగం మీకే కనబడుతుంది. ఇక మూడవదిగా అశ్వగంధ. సెక్స్ డ్రైవ్ పెంచడానికి అద్భుతంగా సహాయపడే ఔషధం అశ్వగంధ. ఎల్లప్పుడూ సెక్స్ లైఫ్ను పెంచడానికి భారతీయ ఆయుర్వేద వైద్యంలో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఒక చిటికెడు పల్లేరుకాయల చూర్ణాన్ని, ఒక టీ స్పూన్ అశ్వగంధ చూర్ణాన్ని ఒక కప్పు పాలకు కలిపి మరిగించి వడపోసుకొని పడుకునే సమయంలో గనక తాగితే మగవాళ్లలో లైంగిక బలహీనత తగ్గుముఖం పడుతుంది. ఇలాగా కనీసం 10-15 రోజులు వాడాల్సి ఉంటుంది. ఇక నాలుగవది పుచ్చకాయ. పుచ్చకాయ వేసవి తాపాన్ని తీర్చడమే కాకుండా లైంగిక బలహీనతలను కూడా తగ్గిస్తుంది. ఇది కామ కోరికలను మరింతగా పెంచుతుంది. ఈ సహజ సిద్ధమైన వయాగ్రా రక్త సరఫరాను మెరుగుపరిచి సెక్స్ డ్రైవ్ను అధికం చేస్తుంది. పుచ్చకాయలో పోషకాలు, అమైనో యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వలన లైంగిక శక్తిని మరింతగా పెంచుతుంది. ఇక ఫిగ్, ఇది పురాతన కాలం నుండి వినియోగిస్తున్నారు. ఇది ఆరోగ్యాన్ని మెరుగుపరచడం మాత్రమే కాదు, సెక్స్ లైఫ్కు సహాయపడటంతో పాటు పురుషుల్లో సంతానోత్పత్తిని కూడా పెంపొందిస్తుంది. వీర్యకణాల పెరుగుదలకు దోహదం చేయటంలో డ్రై ఫ్రూట్ ఫిగ్ లిబిడో ఎంతగానో సహాయపడుతుంది. సెక్స్ లైఫ్ను సహజంగా పెంచడంలో ఇదొక ఇండియన్ ఫుడ్గా సూచిస్తూ ఉన్నారు ఆయుర్వేద నిపుణులు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.